3000 జనాభా కలిగిన nelaturu పంచాయతీకి కేవలం 5 ఉద్యోగాలు ఇచ్చి సరిపెడతారా? కాలుష్యం అనుభవిస్తున్న నేలటూరుకి అన్యాయం చేస్తున్న సెయిల్ యాజమాన్యం తమకు న్యాయం చేయాలంటూ గ్రామస్తులు ఆందోళనకు దిగారు. nellore జిల్లా ముత్తుకూరు మండలం nelaturu పంచాయతీ పరిధిలో ఉన్న SAIL Energy India Limited thermal కేంద్రం వద్ద బుధవారం నిరసన కార్యక్రమం జరిగింది. nelaturu పంచాయతీకి చెందిన ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు, మత్స్యకారులు ప్లాంట్ గేట్లు మూసి రోడ్డుపై బైకులు ఉంచి తమ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మీడియాతో మాట్లాడారు. 2009లో ప్రశాంతమైన తమ ప్రాంతాల వద్ద థర్మల్ కేంద్రాలు ఏర్పాటు చేసి నేటికి 14 సంవత్సరాలు పూర్తి అవుతున్నా ఉద్యోగ అవకాశాలు కల్పించకపోవడం దారుణమన్నారు. బీటెక్ చేసిన యువకులు పదుల సంఖ్యలో గ్రామంలో ఉన్నప్పటికీ ఒక ఉద్యోగ అవకాశం కూడా కల్పించలేదని, ఇప్పటికైనా కంపెనీ యాజమాన్యం స్పందించి ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని, లేని పక్షంలో నిరాహార దీక్షకు కూర్చుంటామని గ్రామస్తులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో nelaturu, దళితవాడ, నేలటూరుపాలెం గ్రామానికి చెందిన వారు పాల్గొన్నారు.
కూర్చొని నిరాహార దీక్షకి కూర్చోవడం జరిగినది. దీనికి ముఖ్య కారణం ఏదనగా 2014లో స్టార్ట్ అయిన కంపెనీ 2023 వచ్చినప్పటికీ కంపెనీలు మారుతూ ఉన్నాయే తప్ప nelaturu గ్రామంలో 3000 మంది జనాభా ఉన్నప్పటికీ ఎవరికి ఒక 5 ఉద్యోగాలతో సరిపెట్టారు. ఎన్నిసార్లు వచ్చినా కంపెనీలు మారుతున్నాయి, వ్యవస్థలు మారుతున్నాయి. ఈరోజు మీటింగ్కి వస్తే ఒక అతను వస్తాడు, సార్ నేనున్నాను, నేను చేసి పెడతాను అంటాడు. 15 రోజుల తర్వాత వస్తే సార్ ఆయన మానేశాడు, నేను కొత్తగా వచ్చాను, ఒక 3 నెలలు నాకు టైం ఏంటి అంటాడు. అదేవిధంగా 4 సంవత్సరాలు మా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పోరాడుతూనే ఉన్నాం. ఏ విధంగా మా మంత్రి గారు, మా మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి గారు చెప్పినప్పుడు, అప్పటికి మా ముఖ్యమంత్రి 75% లోకల్ వాళ్ళకే ఉద్యోగాలు అని చెప్పినప్పటికీ ఏ విధంగా ఉద్యోగాలు ఎక్కడ కల్పించారు చూపించాలి మాకు ఇమీడియట్గా. ఏం చేస్తున్నారు మీరేమో జోబీలు నింపుకుంటూ మీరు బాగా వచ్చే బూడిదని, వచ్చే బొగ్గు ద్వారా వచ్చే కాలుష్యాన్ని అలా చూసుకుంటా ఉంటే ఈరోజు మీరు మీకున్న పొల్యూషన్ సిస్టంలో చూడండి ఎంత కార్బన్ డైఆక్సైడ్ ఉందో. అంటే మా వాళ్ళు వేటకి వెళ్తే వేటలో చేపలు లేవు nelaturu పాలెం గ్రామస్తులకి, హరిజన వాడికి పని చేసుకోవడానికి ఉద్యోగ పనులు లేవు, ఎక్కడ నేలటూరుకి ఏమీ లేవు. ఏం చేయాలి, ఎట్ట బతకాలి చెప్పండి. మీరేదో చదివిస్తే ఉద్యోగాలు ఇస్తారు అన్నదానికి మేము అప్పో సప్పో చేసి ఉద్యోగం చదివిస్తే ఈరోజు ఎక్కడివి చదువుకున్న వాళ్ళు ఏం చేయాలా? మీ దగ్గర మీరంతా వచ్చుకొని కుర్చీల్లో కూర్చుంటుంటే మేము వచ్చి మీ బాత్రూమ్లు కడగాలనా? మీరు వచ్చే చిమ్మాలనా? మేము మీరు ఇచ్చేది ఓన్లీ చింపే ఈ బాత్రూమ్ ఉద్యోగాలు మాత్రమే మాకు ఇస్తారా? మంచి లక్షల జీతాలు ఇచ్చి మీరు బయట వాళ్ళకి ఇస్తారా? ఈ రోజుకి ఎన్ని జరుగుతున్నాయి? ఇదే విధంగా మాకు మంచి ఉద్యోగాలు ఎన్ని ఇచ్చారో చెప్పండి. ఇప్పటికి ఒక్కటంటే ఒక్కటి కూడా ఇవ్వలేదు మాకు. ఎంతసేపు బాత్రూమ్ చిమ్మే ఉద్యోగాలు, బాత్రూమ్లు కడిగే ఉద్యోగాలు ఇయ్యానా? ఈ మధ్య ఏదో 14 ఉద్యోగాలు ఇస్తానంటున్నాడు కదా, 14 ఉద్యోగాలు ఎక్కడిచ్చాడో చూపించాలి దాన్ని.
వేకెన్సీ ఉన్నా సరే ఒక్క ఉద్యోగం కూడా కల్పించలేని పరిస్థితి.
కారణం మళ్ళీ బయట నుంచి వీళ్ళు రికమెండేషన్ చేసుకుని వాళ్ళ వాళ్ళ ఎంప్లాయ్మెంట్లో రికమెండ్ చేసుకుని ఉద్యోగాలు మాత్రం బయట నుంచి వస్తానే ఉన్నారు. ఇయర్లీ కనీసం ఒక 50-60 మంది 100 మంది లోపల కంపెనీలో వస్తున్నారు. కానీ ఈరోజు 2009లో కంపెనీ స్టార్ట్ అయితే ఈరోజు 2013కి గాను ఈరోజు మా పంచాయతీకి ఇచ్చిన ఉద్యోగాలు కేవలం 5 ఉద్యోగాలు. ఇది ఎంత దారుణమైన విషయం అంటే 5 ఉద్యోగాలు. ఈరోజు 40 మంది పైగా బీటెక్ స్టూడెంట్లు ఖాళీగా ఇళ్లలో కూర్చునే పరిస్థితి. వాళ్ళు ఈరోజు చదువుకున్న పిల్లకాయలు తల్లిదండ్రులుగా భారం అయిపోయి ఇంట్లో ఆర్థికంగా చదివించి వాళ్ళ వల్ల ప్రయోజనం పొందాలని చూసిన తల్లిదండ్రులకి ఈరోజు వాళ్ళ భారం అయ్యే పరిస్థితి. కనుక ఈరోజు కంపెనీ వైఖరి, మొండి వైఖరి నశించాలి. ఈరోజు మనం చూసుకున్నట్టయితే కనీసం ఉద్యోగాలు సబ్జెక్టు, కూలి పని. ఈరోజు మన గ్రామం నుంచి సుమారుగా 200 మంది బస్సుల్లో ఈరోజు ఆడవాళ్ళు బయట ప్రాంతాలకు, దూర ప్రాంతాలకు వెళ్ళి రొయ్యల ఫ్యాక్టరీలు కానీ అటు ఇటు కానీ వెళ్ళి సాయంకాలం సాయంకాలం పని చేసుకొని 300కి 400కి తిరిగి మళ్ళీ మన ఊరికి రావాల్సి వస్తుంది. వేల కోట్ల ప్రాజెక్ట్ అని బయటకు చెప్పుకునే పరిస్థితి. కానీ ఇక్కడ స్థానికంగా ఉండే వాళ్ళకి ఏ ఒక్క ఉపాధి అవకాశాలు కూడా కనిపించలేని పరిస్థితి. మొత్తం ఇక్కడైతే చెట్లు నీడ అన్ని పళ్ళు ఉన్నాయి, కానీ ఆ పళ్ళు తినేవాళ్ళు వేరే వాళ్ళు అయిపోయారు. ఆ చెట్లు కాపలా కాసే వాళ్ళమే మేము. ఈరోజు రోజుకి కొన్ని వందల వేల టన్నుల బొగ్గు ఇక్కడ బూడిద కాలుస్తూ ఉన్నారు. ఆ బొగ్గు కాలుష్యం, బూడిద అంతా మేము భరాయిస్తున్నాం. ఈరోజు మా పెద్దవాళ్ళు ఈరోజు చూసుకున్నట్టే 50 సంవత్సరాల పైన వాళ్ళు మా గ్రామంలో కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. ఎందువల్లంటే ఆ కాలుష్యం వల్ల డెత్ సంఖ్య ఎక్కువైపోతుంది. ఇన్నాళ్ళు అయితే కనీసం 70-80 సంవత్సరాలు కూడా ముసలి వాళ్ళు కూడా ఉన్నారు. ఈరోజు 45, 50, 50 దాటిన తర్వాత ఆ సంఖ్య అనేది జీవించడానికి విధంగా లేకుండా పోయింది. జీవించడం కష్టమైపోతుంది. ఎందువల్లంటే స్థానికంగా వీళ్ళు పొల్యూషన్ కానీ, ఈ వాటర్ కానీ, గ్రౌండ్ వాటర్ అంటారు.